కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని సువర్ణ ఫంక్షన్ హాల్లో మినీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ తక్కళ్ళపల్లి రాజేశ్వరరావు పాల్గొని కేక్ కట్ చేశారు. జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండలాల్లోని క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ కానుకగా దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ కౌన్సిలర్లు, జడ్పీ చైర్మన్ కనుమల్ల విజయ, జెడ్పీటీసీలు, పాస్టర్లు, జమ్మికుంట ఎంఆర్ఓ రాజేశ్వరి, ఆర్ఐలు తిరుపతి, సంతోష్, వీణవంక ఎంఆర్ఓ, జమ్మికుంట కౌన్సిలర్లు, ప్రజలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇంతవరకు క్రిస్మస్ సెలబ్రేషన్. ఆమేన్. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము కూడిన మనందరికీ లోకంలో ఉన్న సకల
శుభాకాంక్షలు తెలియజేస్తూ, లేట్ అయింది అన్యథగా భావించవద్దు. ఎమ్మెల్సీ గారు ఎంత తొందరగా రావాలన్నా కూడా మరి కొన్ని కార్యక్రమం వల్ల లేట్ అవ్వడం జరిగింది. ఈ రోజు క్రిస్మస్ పండుగ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో మరి తెలంగాణలో గతంలో ఏ పండుగలు కూడా ఏ ప్రభుత్వాలు పట్టించుకోలే. మరి కేసీఆర్ గారు ప్రతి పండుగ వెనుక నేనుంటా, మీ పండుగలో భాగస్వామ్యం నా వంతుగా పాల్పంచుకుంటా, నా వంతుగా సహాయం చేస్తానన్న ఆలోచనతో మరి ఈ పండుగలను జరుపుకోవడం జరుగుతుంది. అందులో ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా నేను, మా ఎమ్మెల్సీ గారు, మా జిల్లా పరిషత్ చైర్మన్ అక్కడ మేము ఎప్పుడు కూడా మేము వెన్నంటే ఉంటాం. గతంలో కూడా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఉన్న క్రిస్మస్ మరి బిల్డింగ్లు అన్నిటి కూడా కొన్ని డబ్బులు కూడా పెట్టడం జరిగింది. అవి కూడా ఎమ్మెల్సీ గారు మొన్ననే దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్సీ గారు దాదాపుగా జమ్మికుంటలో ఉన్న అన్ని బిల్డింగ్లకు రిపేర్ కానీ కొత్త బిల్డింగ్ కూడా పెట్టడం జరిగింది. మొన్ననే టెండర్ దగ్గర పోయి ఎస్సీ గారితో కూడా ఎమ్మెల్సీ గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు కూడా మాట్లాడడం కూడా జరిగింది. త్వరలో కూడా ఈ టెండర్ ప్రక్రియ కూడా మరి వేరే కాంట్రాక్ట్ ఇచ్చి కూడా పనిచేస్తారని ఎమ్మెల్సీ గారు కూడా చెప్పడం జరిగింది. నేను కూడా గతంలో క్రిస్మస్ పండుగ మీతోడుగా ఉండి మా గౌరవ కౌన్సిలర్ చేతుల మీద కూడా 2-3 సార్లు కూడా పెద్ద ఎత్తున కూడా మా పాస్టర్ల చేతుల మీద పండుగ జరుపుకోవడం జరిగింది. ఎప్పుడు ఎల్లప్పుడూ మేము మీ ఎమ్మడి ఉంటామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ ప్రత్యేక జై హింద్, జై తెలంగాణ.
Next Lavanya, CH Lavanya. ఇప్పుడు ఇల్లందకుంట మండలం నుండి వనిత, కళావతి.